హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Vlogs. ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారా? ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి సోమవారం రోజు వీడియో అండి. సోమవారం రోజు వచ్చేసి 25th నా బర్త్డే అనమాట. ముందు రోజు సండే రోజు వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. చిన్న పాప పుట్టింటికి రమ్మంటే మా పాప బర్త్డే ఉందని చెప్పి వెళ్ళలేదు. ఇంకా అని చెప్పి ఆదివారం అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళాక కొన్ని కూరగాయలు అవన్నీ అయితే తెచ్చుకున్నాను. ఏమేమి తెచ్చుకున్నాను ఎక్కడ అవన్నీ అయితే వీడియోలో ఉంటాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం వల్ల మా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి నేను కొన్ని చెన్నంగాకు ఉంటుందండి అక్కడ. చెన్నంగాకు నాకు తెలియదు, మా జ్యోతి చెప్పింది బాగుంటుంది అక్క పుదీనా వేసి పచ్చడి చేస్తే అని చెప్పి అది తెచ్చుకున్నాను. ఇంకా అక్కడ సొరకాయ, లేత సొరకాయలు అండి, లేత సొరకాయలు, ఉసిరి చెట్లు అయితే ఉన్నాయి. ఉసిరికాయలు, కొన్ని ఉసిరికాయలు, ఇంకా పొన్నగంటి కూడా ఈ వర్షానికి అయితే పొన్నగంటి కూర చాలా వచ్చిందండి. చాలా ఎక్కువే తెచ్చాను. సురేష్ అన్నకి, రాంబాబు అన్నకి, మా పైన లక్ష్మికి, ఆ పక్కన ఆంటీకి అందరికీ అయితే ఇచ్చేసి మా వదిన వాళ్ళకి కూడా ఇచ్చేసాను. కొంచెం అయితే నేను ఉంచుకున్నాను. పప్పు పొన్నగంటి కూర వండుకుంటే చాలా బాగుంటుందని, ఎప్పుడూ వండలేదు, ఫస్ట్ టైం వండుదామని చెప్పి మా వారు అన్నారు, వండుతానని. మా జ్యోతి వాళ్ళ ఇంట్లో పెద్ద నిమ్మకాయల చెట్టు అయితే ఉందండి. ఎప్పుడు వెళ్ళినా కానీ నిమ్మకాయలు అయితే తెచ్చుకుంటానండి, నెలకు సరిపడవి. ఇంకా అక్కడ గార్డెన్లోని కొన్ని కొన్ని లేత బెండకాయలు ఉన్నాయి. లేత బెండకాయలు, పచ్చిమిరపకాయలు ఒక హాఫ్ కిలో అయితే ఉంటాయి. ఒక హాఫ్ కిలో పచ్చిమిరపకాయలు. ఇంకా గోరింటాకు అండి, మెయిన్ గోరింటాకు అసలు జుట్టుకి ఎంటుకుందామని అనుకున్నాను. ఇక్కడ ఎదుగుతున్నాను కానీ అందరింట్లో ఉన్నాయి కానీ చిన్న చిన్న చెట్లు ఎవరిని అడిగినా ఇస్తారా ఎవరు అని చెప్పి అడగలేదు. ఇంకా మా జ్యోతి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ పాప స్కూల్లో అయితే ఉంది, కోసుకున్నాం అనమాట. ఆ చెట్టు నుండి పెద్ద చెట్టు ఉంటే ఒక సంచుడు అయితే కోసుకొని వచ్చాము. అది ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే చాన్నాళ్ళైనా ఉంటుంది. ఆ తర్వాత ఇంక ఇక్కడ చూసారా లేతవి తెల్ల కాకరకాయలు అండి, ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నది జ్యోతి వాళ్ళ ఆయన. ఇంకా అవి లేత బీరకాయలు అవన్నీ ఉంటే కోసుకొని ఇచ్చారనమాట. అవన్నీ అయితే ప్యాక్ చేసి తీసుకొచ్చి కొన్ని పొన్నగంటి కూర, కొన్ని ఉసిరికాయలు అవన్నీ అయితే అందరికీ పంచేసాను అనమాట. ఇంకా ఉన్నాయి కొన్ని కొన్ని ఉన్నాయని చెప్పి నేనైతే ఉంచుకున్నాను. ఇప్పుడు ఈరోజు వచ్చి నా బర్త్డే రోజు పొద్దునే లేచి గుడికి అది వెళ్ళి వచ్చేసానండి. పిల్లలకేమో బాక్సు టమాటా రైస్ చేసాను. టమాటా రైస్ అయితే పట్టుకొని వెళ్ళిపోయారు. నేను గుడి శివాలయంకి వెళ్ళి అభిషేకం అది చేసి దండం పెట్టుకొని వచ్చేసి ఇంకా పొన్నగంటి కూర అయితే చిక్కుతున్నాను. టిఫిన్ ఏం లేదు, ఇంకా టమాటా రైసే ఉంది. మా వారు నేను తినేసాము. ఇంకా పొన్నగంటి ఆకులు అయితే చిక్కుతా ఉన్నాను. ఇక్కడ ఓన్లీ కాడలు లేకుండా ఆకులే చిక్కుతున్నాను, ఎందుకంటే ఎక్కువగానే ఉంది, లేతగా ఉన్నది కదా బాగుంటుందని చెప్పి కాడలు అయితే వేయట్లేదు, ఓన్లీ ఆకులనే తుంచుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ పప్పు వేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. పప్పు ఒక కందిపప్పు ఒక హాఫ్ కిలో అది హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకొని ఒక 2 పచ్చిమిరకాయలు చీలికల్లా చేసుకొని 2 ఉల్లిపాయలు బాగా చిన్న ముక్కలు కట్ చేసి వేపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొన్నగంటి కూర అయితే ఉంది కదా, ఇది కంటికి ఒంటికి శరీరానికి చాలా మంచిదంటండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట, మనకి ఏం తెలియదు. కంటి చూపులు మెరుగుపరుస్తుందంట. కళ్ళజోడు పెట్టుకునే వాళ్ళు కూడా ఇది తింటే కళ్ళజోడు పక్కన పడేస్తారంట, అంత బాగా పనిచేస్తుందంట. ఇప్పుడు ఆ పొన్నగంటి కూర అయితే వేసేసి కొంచెం పసుపు, కారం, ఉప్పు, ఒక 2 టమాటాలు కట్ చేసి వేసుకొని మంచిగా అయితే ఉడకనివ్వాలి. మరి మెత్తగా అవసరం లేదు, ఎందుకంటే విజిల్ పెడతాం కదా కుక్కర్లో ఆల్రెడీ. లైట్గా ఫ్రై అయితే చాలు. కారం కొంచెం ఎక్కువే వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అప్పుడే చప్పకుంటే అసలు బాగోదు. ముందుగా కడిగి పెట్టుకున్న కందిపప్పు అయితే ఉంది కదా, నేను 2 గ్లాసులు చిన్న గ్లాసుతో 2 గ్లాసులు కందిపప్పు అయితే తీసుకుని కడిగి నానబెట్టుకున్నానండి. అదైతే ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి, చాలా బాగుంటుంది. ఇందులో చింతపండు పులుసు కూడా వేస్తున్నాను నేను. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు అయితే తీసి నానబెట్టుకున్నాను. అది పిసికేసుకుని ఇప్పుడు అందులో అయితే వాటర్ వేసుకొని మంచిగా ఆ వాటర్ అంతా పప్పులో వేసేసి, పప్పు మనం ఎలా కుక్ అవుతుందంటే ఎలా కుక్ అవ్వాలి అలా అన్ని వాటర్ అయితే వేసుకుని పక్కన విజిల్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత క్లోజ్ చేసి పెట్టేసుకుందాం. ఒక 5-6 విజిల్ రాని పులుపు వేసాం కదా, కందిపప్పు ఉడుకుతుందా అని మీకు డౌట్ రావచ్చు. ఉడుకుతుందండి. ఒక 4 విజిల్ పెట్టుకునే దగ్గర ఇంకో విజిల్ ఎక్స్ట్రా పెట్టుకుంటే అయిపోద్ది అనమాట. ఒక 6 విజిల్కి అయితే పెట్టాను నేను. ఉప్పు అవన్నీ సరిపోయే లేదు చూసుకోవాలి, తర్వాత అన్నా చూడొచ్చు. నేనైతే ఇప్పుడే చూసి ఇంకా మూత అయితే పెట్టేసాను. ఒక 6 విజిల్లు వచ్చే వరకు అయితే ఉంచాను. ఆ తర్వాత ఇంకా లేత బీరకాయలు ఉన్నాయి, ఒళ్ళిపోతే అసలు చెక్కడానికి కూడా పనికిరావు అవి, ఎందుకు ఫ్రెష్గా ఉన్నాయి కదా వండేసుకుందాం అన్నారు మా వారు. ఇంకా బీరకాయ కూడా పెరిగేసి వండేసిందని ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, ఇంకా అదే చూపించలేదు. మామూలుగా అయితే ఇంకా పెరిగేసి మా వారు వండేసారు. చాలా బాగుందండి నిజంగా అయితే కర్రీ చాలా బాగా కుదిరింది. ఆ రోజు వచ్చేసి పెరిగేసి వండడం వల్ల లేతగా ఉన్నాయేమో బీరకాయలు, చాలా బాగుంది. ఇంక ఈలోగా కుక్కర్ విజిల్ అంతా ఆవిరిపోయేసారు. పోయిన తర్వాత నేను పప్పు గుత్తి ఉంది కానీ నేను ఎక్కువ కవ్వంతోనే ఎట్లా అంటాను, మరి మెత్తగా స్మాష్ చేసేసుకోకుండా లైట్ లైట్గా చేసామనుకో బాగుంటుంది. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టుకున్నాను, స్టీల్ గిన్నె నేను. అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు వేసుకొని ఆవాలు చిట్పట్లు ఆడిన తర్వాత జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, ఇంకా కసూరి మేతి. అవి కసూరి మేతి వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. దీనికి ఏమంటారు, దీనికి హైలైట్ అనమాట అది. కసూరి మేతి వేసుకోవడం వల్ల ఆ పప్పు పొన్నగంటి కూరకి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట, అంత టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో అయితే వండి ట్రై చేయండి. కొంచెం పసుపు కూడా అయితే వేసుకొని పోపు అయితే పెట్టుకున్నానండి నేను. పప్పు అందులో వేసుకొని ఒక 2 మినిట్స్ 2 మినిట్స్ ఉడకనివ్వాలి మళ్ళీని, ఎందుకంటే పోపు పెట్టాం కదా మనం. ఆ పోపు పెట్టిన తర్వాత 2 మినిట్స్ అయితే పొయ్యి మీద ఉంచాను. ఫైనల్గా కొత్తిమీర అయితే దించి వేసేసి 2 మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసాం కదా, వేసిన తర్వాత పక్కనైతే పెట్టేసుకోవాలండి మూత పెట్టి. ఆ ఫ్లేవర్ అంతా అలా అందులోకి దిగుతుంది, చాలా బాగుంటుంది. ఇంకా వంట అయిపోయిన తర్వాత కొన్ని గిన్నెలు ఉంటే తోమేసుకున్నానండి. తోమేసుకుని పొయ్యి దగ్గర మొత్తం నీట్గా చేసుకొని ఇంకా తులసి అమ్మవారు నిద్రపోయిందని చెప్పాను కదా, మొన్న చిన్నపాప బర్త్డే రోజు నా హెల్త్ బాగాలేదు, ప్లస్ మరుసటి రోజు నుండి ఆ తులసి అమ్మవారు కూడా నిద్రపోయారు. ఇంకా మార్చుకుందామని చెప్పి జ్యోతి దగ్గరికి వెళ్ళాను కదా, అక్కడ సండే రోజు కొన్ని మొక్కలు అయితే తెచ్చుకున్నానండి. గడ్డి గులాబీ ఇంకా సన్ఫ్లవర్ లాగా ఏవో చిన్న మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి తెచ్చుకున్నాను. ఇంకా తులసి మొక్కలు కూడా తెచ్చుకున్నానండి మెయిన్ నేను. అక్కడ చాలా కింద నుండి నాటు తులసి మొక్కలు అవి కూడా నాటుకుందామని చెప్పి పాత తులసి అమ్మవారిని అయితే తీసేసి నిద్రపోయిందని చెప్పి అది పక్కన పెట్టేసి ఈ కొత్త మొక్కలు అయితే నాటుకున్నాను. తులసి కుండి మంచిగా కడిగేసుకొని మళ్ళీ అందులో అయితే నాటుకున్నానండి. కొంచెం ఎరువు మట్టిలాడితే తెచ్చి వేయాలండి, ఎందుకు నిద్రపోతుందో అర్థం కావట్లేదు. ఆ తర్వాత నాకు ఈ గడ్డి గులాబీ అంటే చాలా ఇష్టం, గుత్తులు గుత్తులుగా పూస్తాయి. అక్కడ పింకు, ఆరెంజు, వైట్ కలర్లో ఉన్నాయి, ఇంక తెచ్చుకున్నాను అనమాట జ్యోతి వాళ్ళ దగ్గర ఉంటే. ఇలా కుండీలో పెట్టుకున్నాం అనుకో గుబురుగా వస్తాయి, చాలా బాగుంటుంది చూడడానికి కూడా. ఇవి చూడండి ఇంకా చిన్న సన్ఫ్లవర్ లాగా అయితే ఉన్నాయి. వీటిని ఏమంటారు, వీటి పేరు ఏంటో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో నాకైతే చెప్పండి, నాకైతే తెలీదు. అది కూడా అయితే నాటేసుకున్నానండి. కిందనైతే నాటాను, అది పాదులాగా పాకురుతూ ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత మా వారు నేను భోజనం చేసాము. ఇంక ఇంట్లో సామాన్లు లేవు తెచ్చుకుందామని చెప్పి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి మా వారిని రమ్మంటే పిల్లలు వచ్చిన తర్వాత వెళ్ళి అన్నారు. ఇంక పిల్లలు వచ్చేసరికి లేట్ అవుతుందండి, చీకటి అయిపోద్ది, ఎప్పుడు వెళ్ళి తెచ్చుకోవాలి. మరుసటి రోజు మంగళవారం వినాయకుడి విగ్రహం అవి తేకూడదు, పూజ సామాను అవన్నీ తెచ్చుకోవాలి కదా, ఈరోజు తెచ్చుకుందామని చెప్తే మా వారు ఇంకే సరే వెళ్దాం అని చెప్పి మా వారు నేను స్కూటీ పైన వెళ్ళి కొన్ని ఇంట్లో కావాల్సిన ఆయిల్, పప్పులు, ఉప్పులు అవన్నీ అయితే తెచ్చేసుకున్నామండి. వాటికే 4500 అయ్యిందండి. ఇంకా నేను రైస్ తేలేదు, ఇంకా పెద్ద ఆయిల్ టిన్ ఉంటుంది 15 లీటర్, అది తేకుండా ఓన్లీ 5 లీటర్ల టిన్నే తెచ్చుకున్నాను. కొన్ని కొన్ని సామాన్లు అయితే తెచ్చుకున్నాను, వాటికి 4-5 అయింది. ఇంకా అలా ఖాళీ కూర్చున్నాను. ఇంకా సీతాఫలం పండు మా పక్క గార్డెన్లో చెట్టు ఉందని చెప్పాను కదా, ఆ చెట్టుకి ఒక పండు అయితే కాసింది, అది కోసుకున్నాము. చాలా బాగుంది. మా ఇంటి వైపుకే ఉంటుందండి, మా బాల్కనీ సైడ్కే ఉంటుంది. కోసుకొని అది ఆల్రెడీ 2 డేస్ అవుతుంది. తిందామంటే జలుబు అయిపోద్దేమో అని భయంతో నెమ్మదిగా అవుతే అవనలే పండు పాడైపోద్ది అని చెప్పి అయితే ఇంకా తినేస్తా ఉన్నాను నేను ఇక్కడ. మా వారు వచ్చేసి ఇంకా లోరీతో ఆడుతూ ఉన్నారు ఇక్కడ.
ఎవరిది లోరీ బర్త్డే?
లోరీగాడు అల్లరి చూడండి ఎలా చేస్తాడో.
Happy birthday,
మా వారికి చాలా ఇష్టం లోరీ అంటే.
happy birthday Lori.
కాలు మంచిగానే కనిపిస్తలేదు అది.
Happy birthday, happy birthday. అదే అదే అంటే ఎవడు correct. Happy birthday, happy birthday.
ఏమన్నది?
ఎవరికి చెప్తున్నా Lori happy birthday? Hello Lori, hello Lori. Katya, Katya, Katya.
Come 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 come.
Come. డాడీకి అందరూ భయపడాల్సిందే. చూసారా, చాలా రోజుల తర్వాత అయితే మా లోరీగాడిని మీకు చూపించాను. లోరీగాడు అల్లరి ఎలాగుందో చూసారా, ఎంత అల్లరి చేస్తుందో. మా వారి దగ్గరికి నేను వెళ్ళినా కూడా నన్ను పొడుస్తుంది ఇప్పుడు. అంత ఇష్టం మా వారు అంటే దానికి. మా వారు ఏం చెప్తే అది మాట వింటుంది. ఇంకా అలా సాయంత్రం అయిపోయింది, పిల్లల్ని తీసుకొచ్చేసాను. పిల్లలు రెడీ అవ్వు మమ్మీ, బర్త్డే కేక్ కట్ చేద్దామంటే, వద్దులే మమ్మీ ఎందుకు చిన్నపిల్లన కేక్ అది ఇది అంటే అస్సలు వినలేదండి. మా వారి ఫ్రెండ్ నాని అని ఉంటారు, ఆ కేక్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా రాంబాబు అన్న, సంతన్న వాళ్ళు అయితే వచ్చారు. కేక్ కటింగ్ అయితే వాళ్ళందరి సమక్షంలో జరిగింది. మా వదిన కూడా వచ్చింది. మా వదిన అన్నీ రాలేదు కానీ వదిన వాళ్ళందరూ అయితే వచ్చారు. కేక్ కటింగ్ అయితే సింపుల్గా జరుపుకున్నానండి. ఈ సంవత్సరం నా బర్త్డే సింపుల్గా అయింది. ఇష్టం లేదు నాకు జరుపుకోవడం. ఆల్రెడీ పెద్ద పాపకి ఫీవర్ వచ్చిందండి. స్కూల్ నుండి కాలేజీ నుంచి రాగానే ఫీవర్తో ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి ఇంజక్షన్లు ఇంకా సిరప్లు అవి ట్యాబ్లెట్స్ తీసుకొని వచ్చాము. ఒకరి తర్వాత ఒకరు కంటిన్యూ అవుతూ ఉంది ఇంట్లో ఫీవర్ అయితే. ఒకరికి వచ్చిందంటే చాలండి, ఇంట్లో అందరికీ వస్తుంది. ఇంకా ఫస్ట్ చిన్న పాపకు వచ్చింది, తర్వాత నాకు వచ్చింది, ఇప్పుడు మా పెద్ద పాపకు వచ్చింది. ఇంకా అలా ఉన్నారు కదా, ఏం బర్త్డే చేసుకుందాం వద్దు వద్దంటే, వద్దు మమ్మీ సంవత్సరానికి ఒకసారి వస్తుంది ఏం కాదులే పర్లేదని చెప్పి అసలు మాట అయితే వినలేదండి. కేక్ కటింగ్ అయితే అలాగా అయింది, సింపుల్గా చేసుకున్నాను. బర్త్డేలు అవన్నీ చేసుకోవడానికి మనం ఏమైనా చిన్నపిల్లలు పెట్టండి ఇంకా అంటే అస్సలు వినట్లేదండి మా వాళ్ళ మాట అయితే నిజంగా. ఇంకేదో ఆ విధంగా సింపుల్గా అయితే బర్త్డే అయితే జరుపుకున్నాను. మా వదిన వచ్చింది, శాలిని కూడా వచ్చింది. కానీ శాలిని ఇంకా రాకూడదు, బయటే ఉన్నది. మా వదినతో అయితే ఒక ఫోటో దిగేసాను, అంతేనండి. నేను చూడు సింపుల్గా అయితే బర్త్డే చేసుకున్నాను మా వాళ్ళ సమక్షంలోని. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మీలాగా మా వీడియో మరికొంతమంది చూసే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్.